Hi, hello, నమస్తే, welcome to Manamtv. YSRCP పరిపాలన వర్సెస్ కూటమి పరిపాలన, ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది ఈ రోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. కూటమి పరిపాలన వర్సెస్ వైఎస్ఆర్సీపీ పరిపాలన అంటే అప్పట్లో కూడా అరెస్టులు జరిగాయి, ఇప్పుడు అరెస్టులు జరుగుతున్నాయి. ఇవి రెండింటి మధ్య ప్రభుత్వానికి పెద్ద తేడా ఏం లేదనుకుంటున్నారు జనాలు. అసలు ఏమి డిఫరెన్సెస్ అంటే ఏమని చెప్తారు మీరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకి ఇప్పుడు ఎన్డీఏ వచ్చిన 10 నెలల ఎన్డీఏ పాలనకి డిఫరెన్స్ ఏంటి అని 1 మార్క్ బిట్ క్వశ్చన్ అడిగితే విధ్వంసం నుంచి వికాసం వైపు అడుగులు పడుతున్నది అని నిష్పక్షపాతంగా ఎలా చెప్పవచ్చో స్టాటిస్టికల్ డేటా బేస్డ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం.
డన్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఏంటి? అక్రమాలు చేసిన వాళ్ళని సక్రమంగా అరెస్ట్ చేయటం ఒకటి, జైలు బాట, బెయిలు, లేకపోతే హాస్పిటల్, లేకపోతే విదేశాలు పరారవటం, లేదా ఇన్వెస్టిగేషన్కి ఒకవేళ అటెండ్ అవ్వవలసి వస్తే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, పరంపర కొనసాగుతూ ఉంది.
అంతే
అయితే ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా డిఫరెన్స్ ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు 10 నెలల నుంచి ఎన్డీఏ గవర్నమెంట్కి అనేది, ఈ మధ్య కాలంలో ప్రభుత్వం వారు రిలీజ్ చేసిన స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 2686 హత్యలు జరిగినాయి. ఈ హత్యలు అంటే వ్యక్తిగత కారణాల వల్ల చంపుకున్న హత్యలు కాదు, రాజకీయ ప్రేరేపిత అక్రమంగా కుట్రపూరితంగా రాజకీయాల కారణాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన హత్యలు 2686. మరి జగన్ అన్నయ్య నా ఎస్సీలు, నా బీసీలు, నా మహిళలు అని ఎప్పుడూ చెప్తుండే జగన్ అన్నయ్య పరిపాలనలో గవర్నమెంట్ వారు రిలీజ్ చేసిన స్టాటిస్టికల్ డేటా ఒకసారి చూద్దాం. విధ్వంసమా వికాసమా అనేది మనం నిష్పక్షపాతంగా అనలైజ్ చేద్దాం. ఈ 2686 హత్యల్లో రాజకీయ కుట్ర ప్రేరేపితమైన హత్యల్లో 300 మంది బీసీ వాళ్ళు హత్య చేయబడ్డారు. ఎస్సీ వాళ్ళు 192 మెంబర్స్ హత్య గావించబడ్డారు. ఎస్టీ వాళ్ళు 58 మెంబర్స్ హత్య గావించబడ్డారు. ముస్లిమ్స్ 11 మంది హత్య గావించబడ్డారు 5 సంవత్సరాల పీరియడ్లో. మరి ఉమెన్, మరి ముఖ్యంగా ఆడవాళ్ళు 2027 మెంబర్స్ హత్య గావించబడ్డారు. తెలుగుదేశం పార్టీ యాక్టివిస్ట్గా చెప్పబడుతున్న వాళ్ళు 79 మంది చనిపోయారు, హత్య గావించబడ్డారు. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎలక్షన్ కోడ్ అమలైన తర్వాత ఎలక్షన్కి మధ్యకాలంలో 13 మంది హత్య గావించబడ్డారు. ఈ విధంగా హత్యల డేటా చూస్తే 2686 హత్యలు రాజకీయ పరంగా కుట్రతోని చేసిన హత్యలు. ఎందుకు జరిగినాయి, ఎవరు ప్రేరేపించారు, ఎవరి వల్ల జరిగినాయి, దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు?
రెండో అంశం మనం పరిశీలిద్దాం. ఇప్పుడు మీరు అన్నారు ఇందాక కేసులు. ఇప్పుడు చర్చ ఏంటంటే అక్రమ కేసుల, సక్రమ కేసుల, ఈ చర్చ ఎక్కువ జరుగుతుంది. అక్రమ కేసులు అంటే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసింది అక్రమ కేసు అంటారు. నారా Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన విధానాన్ని అక్రమం అంటారు. పోసాని కృష్ణమురళి ఈ మధ్య కాలంలో తీసుకెళ్లి అరెస్ట్ చేసిన విధానాన్ని సక్రమం అంటారు. ఎందుకంటే డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యారు కాబట్టి. గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద కేసులు పెట్టింది 2005 కేసెస్. జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద ఆంధ్ర రాష్ట్రంలో 2014 కేసెస్ పెట్టారు. బీజేపీ వాళ్ళ మీద 69 కేసెస్ నమోదైనాయి. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, పోలవరం. అటువంటి ప్రతిష్టాత్మకమైన అమరావతి రాజధానిగా స్థాపిస్తాం అని నిర్ణయం తీసుకున్నప్పుడు జగన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా సమర్థించి తర్వాత పవర్లోకి వచ్చినాక అమరావతి విధ్వంసం సృష్టించిన మాట వాస్తవం. అంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చేమో, కానీ అమరావతి రైతులు స్వచ్ఛందంగా 33,000 ఎకరాలు భూమి అమరావతి కోసం, క్యాపిటల్ కోసం స్వచ్ఛందంగా వచ్చి ముందుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆ రైతులకు సంబంధించి 267 అమరావతి రైతుల మీద 2526 కేసులు నమోదు చేశారు. సో ఈ విధంగా కేసులు ఇన్ని వేల మంది మీద, ఇన్ని వేల మంది హత్యలు గావించబడ్డారు రాజకీయ పరంగా 5 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో. ఇది దీనివల్ల ఎందుకు ఇలా జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంటే, వాళ్ళు అవలంబించిన, వాళ్ళు ఫాలో అయిన, వాళ్ళు నమ్మిన ఫిలాసఫీ, ప్రిన్సిపల్, ఫార్ములా ఏంటంటే 3D formula.
3D formula.
అందుకే ఈ అఘాయిత్యాలు, అక్రమాలు, హత్యలు, కేసులు జరిగి ఉండి ఉండవచ్చు.
అసలు ఏంటి సార్ ఈ 3D formula ఏంటి?
ఈ 3D formula ఏంటంటే డిసెప్షన్ అంటే మోసం, రెండోది డిస్ట్రక్షన్ అంటే విధ్వంసం, ప్రజా వేదికని పడగొట్టి పాలన స్టార్ట్ చేసిన విధ్వంసకరమైన పాలన, మూడోది డిస్ట్రాక్షన్ అంటే దారి మళ్లించటం, అంటే డైవర్షన్ పాలిటిక్స్.
ఓకే,
ఈ విధంగా చూసినప్పుడు 3D అంటే deception, distraction, Diversion politics, అంటే డిస్ట్రక్షన్ అండ్ డిస్ట్రాక్షన్.
diversion.
ఈ విధంగా వాళ్ళు పరిపాలన కొనసాగించారు. తర్వాత 10 నెలల కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు పెట్టుకున్న పాలసీ, ప్రిన్సిపల్, ఫిలాసఫీ ఏంటంటే 3C అంటే క్యాండర్ అంటే ఒక నిష్కల్మషం, రెండోది కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం, మూడోది కన్విక్షన్ అంటే నమ్మకం. ఈ 3C ఫార్ములాతో ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకెళ్తా ఉంది.
హ్యావింగ్ సెడ్ this, ఎందుకు అనేది డేటా అనాలిసిస్ ఒకసారి చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 5 SIPB meetings జరిగినాయి. SIPB అంటే state level investment promotion board meetings. ఇవి ఏంటంటే దీని మీనింగు, ఎవరైనా ఇన్వెస్టర్ కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ ఇన్వెస్ట్ చేయాలా ఆంధ్రప్రదేశ్లో అని వచ్చినప్పుడు వాళ్ళు ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్తో గవర్నమెంట్ను అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన తర్వాత గవర్నమెంట్ దాన్ని పరిశీలించిన తర్వాత ఆ పర్టికులర్ ఇన్వెస్టర్కి లేదా ఇండస్ట్రియలిస్ట్కి ల్యాండ్ అలాట్మెంట్ ఎక్కడ ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, దానికి ఇచ్చే రాయితీలు ఏంటి, విధి విధానాలు ఏంటి, దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఒక నిర్ణయం తీసుకుంటారు ఒక కమిటీ.
ఓకే,
సో ఎన్ని SIPB meetings జరిగితే వాటికి సంబంధించిన అన్ని ఇండస్ట్రీస్కి వీళ్ళు కమిటీ డిసైడ్ చేసి పర్మిషన్స్ అప్రూవల్కి ముందుకెళ్ళమని ఓకే చేసి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ ఇండస్ట్రీస్ వాళ్ళు దానికి అనుగుణంగా నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకొని ఆ అలాట్మెంట్ అయిన తర్వాత ల్యాండ్ గ్రౌండ్ అవుతాయి. అంటే ఇన్వెస్ట్మెంట్ అందులో గ్రౌండ్ అయిన తర్వాత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చిన తర్వాత స్టేట్కి ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరిగిన తర్వాత సంపద పెరుగుతుంది. సంపద పెరిగిన సంపదని పంచటం, ఇది పొలిటికల్ ఫిలాసఫీ. ఈ విధంగా చూసినప్పుడు YS Jagan కాలంలో 5 సంవత్సరాల్లో 5 SIPB meetings మాత్రం జరిగినాయి. అంటే ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్స్ ఎక్కువ మంది వచ్చారా తక్కువ మంది వచ్చారా అనేది ఇది స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ డేటా. మరి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 నెలల్లో 5 SIPB meetings జరిగినాయి.
స్పాన్ ఆఫ్ 10 మంత్స్లోనే.
10 మంత్స్లో. అంటే మీటింగ్ జరిగినాయి అంటే మీటింగ్ జరిగితే ఇండస్ట్రీస్ ల్యాండ్ అయినట్ట, ఇండస్ట్రీస్ పెట్టినట్ట అంటే వీళ్ళు ఈ మీటింగ్లో వాళ్ళకి అప్రూవల్స్ ఇస్తారు. అప్రూవల్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ల్యాండ్ గ్రౌండ్ అవుతుంది ఇండస్ట్రీ. ఈ విధంగా చూసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న 9వ తారీఖు ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్లో 5th SIPB meeting జరిగింది. అందులో 16 ఇండస్ట్రీస్ని వీళ్ళు ఓకే చేసి పర్మిషన్కి అప్రూవల్ ఇచ్చారు. 16 ఇండస్ట్రీస్కి ఇవ్వటం వల్ల 31.6 thousand crores investment okay చేశారు. దానివల్ల 32.6 thousand employment జనరేషన్కి ఓకే అయింది. ఈ విధంగా చూసినప్పుడు ఇండస్ట్రీస్ ముందుకు వస్తూ ఉన్నాయి ఒకటి తెలుస్తూ ఉంది. ముందుకు రావటం వల్ల జనరేషన్, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, సంపద కావచ్చు, సృష్టి జరుగుతూ ఉంది. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే గడిచిన 10 నెలల కాలంలో ఇప్పటి వరకు, ఇప్పుడు నిన్న SIPBలో ఆమోదించిన 16 ఇండస్ట్రీసే కాకుండా ఇంతకు ముందు ఆల్రెడీ 10 నెలల కాలంలో 15 మేజర్ ఇండస్ట్రీస్కి వీళ్ళు అప్రూవల్ ఇచ్చారు. అవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. వర్క్స్ స్టార్ట్ అవటం వల్ల 8 lakhs crores investment ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అంటే 4 లక్షల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది 10 నెలల కాలంలో. అది NTPC కావచ్చు, రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, భారత్ పెట్రోలియం కావచ్చు, LG electronics కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 15 ఇండస్ట్రీస్ ఆల్రెడీ గ్రౌండ్ అయినాయి. సో ఇది ప్రోగ్రెస్గా మనం చెప్పుకోవచ్చు. ఇది వికాసం వైపు ప్రయాణం చేయటం అంటే. మరీ ముఖ్యంగా మనం విధ్వంసమా వికాసం జరిగిందా అనేది ఒక్కసారి ఆలోచించినట్టయితే, ఒకటి ఏ 2023-2024 financial year, financial year అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు, 23-24 ఫైనాన్షియల్ ఇయర్లో జిఎస్డిపి గ్రోత్ అంటాం. అంటే స్థూల ఉత్పత్తి ఆదాయం పెరిగింది అంటే స్టేటు ఏ విధంగా డెవలప్ అయిందనేది ఇండికేషన్. ఇది ఒక ప్రామాణికం, కొన్ని ప్రామాణికాల్లో ఇదొకటి. జిఎస్డిపి గ్రోత్ 23-24 ఫైనాన్షియల్ ఇయర్లో 6.19% ఉంది.
ఓకే.
అదే 24-25 ఫైనాన్షియల్ ఇయర్లో అంటే 24 ఏప్రిల్ నుంచి 25 మార్చి వరకు, అంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన ఫైనాన్షియల్ ఇయర్లో గ్రోత్ పర్సెంట్ 8.21% ఉంది జిఎస్డిపి. అంటే భారతదేశంలోనే అత్యంత గ్రోత్ ఉన్న రెండవ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. అంటే అభివృద్ధి చెందిందా లేదా అనేది మనం అర్థం చేసుకోవచ్చు. రెండో ప్రామాణికం మనం పరిశీలించినట్టయితే per capita income. Per capita income పెరుగుతుందంటే స్టేట్ బాగా అభివృద్ధి చెందుతుంది అని ఆ మీనింగ్. అది పర్ క్యాపిటా ఇన్కమ్ 23-24 అంటే జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఫైనాన్షియల్ ఇయర్లో 2,37,951. ఎన్డీఏ వచ్చిన 10 నెలల కాలంలో పర్ క్యాపిటా ఇన్కమ్ 2,68,653. అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది, అంటే స్టేట్ ప్రోగ్రెసింగ్ అనేది మనకు అర్థమవుతుంది. దీనికి తోడుగా ఇంకొక పారామీటర్ ఏంటంటే స్టేట్ గ్రోత్ ఎట్లా ఉందని తెలియటం కోసం per capita power consumption. Per capita power consumption పెరుగుతుందంటే స్టేట్ బాగా వృద్ధిలోకి వెళ్తుంది అని meaning.
Yes.
For example, per capita income 23-24లో ఆంధ్రప్రదేశ్లో 1234 kWh. 24-25 NDA ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్లో per capita power consumption 1357 kWh. అంటే పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగిందంటే స్టేట్ గ్రోత్ అవుతూ ఉంది, ముందుకు వెళ్తూ ఉంది, అభివృద్ధి మార్గం వైపు స్టేట్ వెళ్తూ ఉందనేది ఈ మూడు ఇండికేషన్స్ను బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఎందుకు ఈ విధంగా అభివృద్ధి వైపు వెళ్తూ ఉంది అని అంటే వీళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు పెట్టుకున్న ఫార్ములా, అనుసరిస్తున్న ఫిలాసఫీ, ప్రిన్సిపల్ ఏంటంటే 3C.
3C.
అంటే ఏమంటామంటే క్యాండార్ అంటారు. అంటే విశ్వాసం, నిష్కల్మషంగా ఈ డెవలప్మెంటు, గ్రోత్, అమరావతి, పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టులు తీసుకొని ముందుకెళ్ళటం, పర్ క్యాపిటా ఇన్కమ్ని పెంచుతూ ముందుకెళ్ళటం, దీన్ని క్యాండార్ అంటారు, అంటే నిష్కల్మషం. రెండోది ఏంటంటే క్రియేషన్, నిర్మాణం. మూడో అంశం ఏంటంటే కన్వెక్షన్, అంటే ఒక నమ్మకం. అంటే ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు అవలంబిస్తున్న క్యాండార్, క్రియేషన్, కన్విక్షన్, నిష్కల్మషం, నిర్మాణం, నమ్మకం, ఈ బేసిస్తో వీళ్ళు ముందుకెళ్ళటం వల్ల స్టేట్ గ్రోత్ బాగా ఎక్కువ ఉంది ఈ 10 నెలల కాలంలోనే. ఇదే విధంగా ముందుకు వెళ్తూ ఉంటే రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో భారతదేశంలో నంబర్ 1గా వెళ్ళే విధంగా అవకాశం ఉంది అని చెప్పి మనకి ఇప్పటి వరకు ఈ స్టాటిస్టికల్ డేటా ప్రకారంగా మనకు అర్థమవుతా ఉంది.
Right, thank you sir.
Thank you.